కూటమి ప్రభుత్వం వచ్చాక ఎప్పుడూ లేనిది nellore జిల్లా రాజకీయాలను భ్రష్టు పట్టించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపారు. nellore చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా సీనియర్ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి మీద టీడీపీ గూండాలు దాడికి తెగబడ్డారు. ఈ రెండు ఘటనల నేపథ్యంలో వారికి అండగా ఉన్నారని చెప్పడానికి జిల్లాకు మాజీ సీఎం వైఎస్ జగన్ వస్తుంటే ఆయన్ను అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదు. పోలీసులు ఆంక్షల నేపథ్యంలో వైఎస్ జగన్ nellore జిల్లా పర్యటన గురించి జిల్లా వాసులు మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయాలతో సంబంధం ఉన్న చాలా మంది ఆసక్తిగా ఎదురుచూశారు. nellore జైలు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వరకు ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల ప్రయాణంలో అడుగడుగునా వైఎస్ జగన్ వచ్చిన అభిమానులు నీరాజనాలు పలికారు. చెట్టు గుట్టలతో ఉన్న ప్రాంతంలో అనుమతిస్తే ఐదు రోజుల పాటు శ్రమించి హెలిప్యాడ్ కోసం స్థలాన్ని సిద్ధం చేసుకున్నాం. కిలోమీటర్ రోడ్డు మేమే వేసుకున్నాం. హెలిప్యాడ్ జైలు దగ్గర పది మందికి మించి ఉండకూడదన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద కూడా ఒక్కరు కూడా ఉండకూడదన్నారు. వైఎస్ జగన్ తో పాటు మూడు వాహనాలకు మించి ఉండకూడదన్నారు. కానీ పోలీసులు మాత్రం పన్నెండు వాహనాల్లో వచ్చి అభిమానులు ఎవరూ మా నాయకుడిని చేరుకోకుండా ఆటంకాలు సృష్టించారు. ఒక ప్రజానాయకుడు వస్తుంటే ఇన్ని ఆంక్షలు విధించడం సమంజసమేనా అంటూ ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి అయినా కానీ మాజీ ముఖ్యమంత్రి అయినా కానీ ఒక నాయకుడు వచ్చేటప్పుడు ఇన్ని కండిషన్స్ని పెట్టడం అనేది చూడాలి. దీనికంటే భిన్నంగా ఇంకా కూడా ముప్పై ఒకటో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ముప్పయో తేదీ అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారు ఆరు దాకా లీడర్స్ అందరికీ కూడా సుమారుగా జిల్లాలో మూడు వేల మందికి నోటీసులు ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు ఆ నోటీసుల్లో? మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్కి ఎవరినైనా కనుక తీసుకెళ్తే మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, కేసులు పెడతామని చెప్పి ఇచ్చినారు. ఇంకా కూడా దౌర్భాగ్యం ఏంటంటే మహిళా లీడర్స్కి రాత్రి ఒకటిన్నర ఆ సమయంలో వాళ్ళకి ఫోన్లు చేసి మీరు బయట రండి, మీకు నోటీసులు ఇవ్వాలా అని చెప్పి అర్ధరాత్రి మహిళల్ని బయట పిలిపించి నోటీసులు ఇచ్చి సంతకాలు పెట్టించుకొని వెళ్ళారు. ఎక్కడైనా మనం చూసినామా మన భారతదేశంలో కానీ ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి సంస్కృతి ఎక్కడైనా కూడా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన వస్తా ఉన్నారంటే ఏంటి ఇవన్నీ చేయడం? వీటన్నిటికీ మించి ముప్పై ఒకటో తేదీ ఉదయాన, అంటే నిన్నటి ఉదయాన అన్ని రోడ్లు దిగ్బంధం చేసినారు. సుమారుగా మాకున్న సమాచారం మూడు వేల మంది పోలీసుల్ని nellore nellore చుట్టుపక్కల మోహరించినారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనుషులు ఎవరు రాకుండా, ఆయన చూడడానికి ఎవరు రాకుండా చేయాలని. సో అన్ని రోడ్లు దిగ్బంధం చేయడంతో పాటు ఎక్కడైతే లింక్ రోడ్స్ ఉన్నాయో, అంటే ఎక్కడైనా లింక్ రోడ్స్లో నుంచి సిటీలోకి ఎంటర్ అవుతారని చెప్పి జేసీబీలు పెట్టి రోడ్లని ధ్వంసం చేసినారండి, గుంటలు తీసేసినారు. ఎక్కడన్నా ప్రభుత్వాలు రోడ్లను బాగు చేయడం చూసినామేమో కానీ ప్రతిపక్ష నాయకుడు వస్తా ఉన్నాడని చెప్పి ఆ ప్రతిపక్ష నాయకుడు సభలకు రాకుండా ఉండడానికి గుంతలు రోడ్లని గుంతలు పాలు చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడ కూడా చూడాలి. అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకొని ఎందుకయ్యా మా రోడ్లని ఇక్కడంతా కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయిపోగానే మరలా ఈ గుంటలు పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి వీడియోలను కూడా నిన్న మేము రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడ కూడా అష్టదిగ్బంధం చేస్తున్నారు, ఏ ఒక్కరు కూడా రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకుడు నాయ నాయక నాయకుడు కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఈ రెస్ట్రిక్షన్స్ అన్నింటినీ చూసిన తర్వాత ఏమవుతుంది, ఒక నాయకుడు వస్తా ఉన్నప్పుడు చూడడానికి వెళ్తే కేసులు పెడతారా? పెట్టుకొనివ్వండి, మనం ఏం తప్పు చేయట్లా, మనమేం కర్రలో కత్తులు పట్టుకొని పోవట్లా, నాయకుడిని చూద్దామని పోతా ఉంటే వీళ్ళు ఈ విధంగా నోటీసులు ఇవ్వడం ఏంటని ఈ నిన్నటి రోజున వేల మంది నిన్నటి రోజున రావడం అన్నది ఒక అద్భుతమనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఎక్కడా కూడా నిన్న ఎక్కడ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎవరికి చిన్న ఇబ్బంది కలగకుండా ఆ భగవంతుని దయ వల్ల కావచ్చు, కార్యకర్తలు నాయకులు చేసినటువంటి కృషి వల్ల చాలా చక్కగా నిన్న అన్ని వేల మంది జనాలు వచ్చినా కూడా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. ఎక్కడా కూడా మాకు అధికారుల దగ్గర నుంచి కానీ పోలీసుల దగ్గర నుంచి కానీ పెద్ద సహకారం కూడా లేదు. మేము వాలంటీర్లను పెట్టుకున్నాం, మేము సపరేట్గా ప్రైవేటు వ్యక్తులను కూడా కొంతమందిని నియమించుకొని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ దగ్గర నుంచి ఆ కాన్వాయ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెళ్తూ ఉంటే అక్కడ ఎవరు కూడా జనాలు పైన పడకుండా ఆ కాన్వాయ్ కిందకి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో కార్యకర్తలు నాయకులు అందరం కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల నిన్నటి ప్రోగ్రాం ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా విజయవంతమైంది. ప్రత్యేకంగా ఇన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా నిన్నటి రోజున అక్కడికి రావడంలో ప్రజలు రావడం కానీ అలానే కార్యకర్తలు నాయకులు కానీ స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన్ని ఆశీర్వదించడం, అలానే ఎలా అయితే గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమం కేసు పెట్టి ఆయన నిర్బంధించినప్పుడు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యం దాడులు జరిగినప్పుడు దానికి సం సంఘీ